Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో వెయ్యి యాభై పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు రాత పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలనే వివరాల కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. చార్జ్మెన్ నావెల్ అవియేషన్లో ఒక పోస్టు ఖాళీగా ఉంది, అది కూడా అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. తర్వాత చార్జ్మెన్ వర్క్షాప్లో ఎనిమిది పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. చార్జ్మ్యాన్ మెకానిక్ విభాగంలో నలభై తొమ్మిది పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి. చార్జ్మ్యాన్ సంబంధించి యాభై మూడు పోస్టులు ఉన్నాయి. అందులో ఇరవై మూడు అన్రిజర్వ్ కేటగిరీలో ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఐదు, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పద్నాలుగు, టోటల్గా యాభై మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చార్జ్మ్యాన్ ఎలక్ట్రికల్కి సంబంధించి వెస్టర్న్ నావల్ కమాండ్ విభాగంలో పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎస్ ఈస్టర్న్ నావల్ కమాండ్ డిపార్ట్మెంట్లో ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చార్జ్మ్యాన్ ఎలక్ట్రానిక్స్ అండ్ జీరో విభాగంలో టోటల్గా పోస్టుల ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వెస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. ఈస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి ఒక పోస్టు, టోటల్గా ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చార్జ్మ్యాన్ వెపన్ ఎలక్ట్రానిక్స్ విభాగంలో ఐదు పోస్టులు ఉంటాయి. వెస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి నాలుగు, ఈస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి ఒక పోస్టు ఉంది. చార్జ్మ్యాన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి ఇన్స్ట్రుమెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చార్జ్మ్యాన్ మెకానికల్కి సంబంధించి పదకొండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చార్జ్మ్యాన్ హీట్ ఇంజన్కి సంబంధించి ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చార్జ్మ్యాన్ మెకానికల్ సిస్టమ్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చార్జ్మ్యాన్ మెటల్కి సంబంధించి ఇరవై ఒకటి పోస్టులు ఖాళీ ఉన్నాయి. వెస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి పదమూడు ఉన్నాయి. ఈస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి ఏడు, సౌత్ నావల్ కమాండ్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉన్నాయి. తర్వాత చార్జ్మ్యాన్ షిప్ బిల్డింగ్ సంబంధించి పదకొండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చార్జ్మ్యాన్ మిల్ రైట్కి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటాయి. చార్జ్మ్యాన్ యాక్సిలరీకి సంబంధించి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చార్జ్మ్యాన్ ఆర్ఈఎఫ్ అండ్ ఏసీ విభాగంలో నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
చార్జ్మ్యాన్ మెకట్రోనిక్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. చార్జ్మ్యాన్ సివిల్ వర్క్ సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి, ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. చార్జ్మ్యాన్ మెకానిక్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. Chargeman planning production and కంట్రోల్కి సంబంధించి పదమూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అసిస్టెంట్ ఆర్టిస్ట్ రెటోకర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫార్మసిస్ట్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత కెమెరామెన్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. స్టోర్ సూపరింటెండెంట్కి సంబంధించి ఎనిమిది పోస్టులు ఖాళీ ఉంది, ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఫైర్ ఇంజన్ డ్రైవర్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఫైర్ మ్యాన్కి సంబంధించి అత్యధికంగా తొంభై పోస్టులు ఖాళీ ఉన్నాయి. వెస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించి అరవై నాలుగు ఉన్నాయి. సౌత్ నావల్ కమాండ్కి సంబంధించి మూడు ఉన్నాయి. అండమాన్ నికోబార్ కమాండ్కి సంబంధించి ఇరవై మూడు, టోటల్గా తొంభై ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో నలభై మూడు, ఎస్సీ వాళ్ళకు పదిహేను, ఎస్టీ వాళ్ళకు ఆరు, ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది, టోటల్గా నైంటీ పోస్టులు ఉన్నాయి. స్టోర్ కీపర్కి సంబంధించి నూట డెబ్బై ఆరు పోస్టులు ఖాళీ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో డెబ్బై రెండు, ఎస్సీ వాళ్ళకి ఇరవై ఆరు, ఎస్టీ వాళ్ళకి పదమూడు, ఓబీసీ వాళ్ళకి నలభై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పద్దెనిమిది, టోటల్గా వన్ సెవెంటీ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. సివిల్ మోటార్ డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్కి సంబంధించి పోస్టుల వివరాలు నూట పదిహేడు పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకి యాభై ఒకటి, ఎస్ అన్రిజర్వ్ కేటగిరీలో యాభై ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఇరవై మూడు, ఎస్టీ వాళ్ళకి పది, ఓబీసీ వాళ్ళకి ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పన్నెండు, టోటల్గా నూట పదిహేడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ట్రేడ్ మ్యాన్ మేట్కి సంబంధించి రెండు వందల ఏడు పోస్టులు ఖాళీ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు ముప్పై మూడు, ఎస్టీ వాళ్ళకు పదిహేడు, ఓబీసీ వాళ్ళకి యాభై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పంతొమ్మిది, టోటల్గా రెండు వందల ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి విద్యార్థులు వచ్చేసి ప వీటికి శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. పెస్ట్ కంట్రోల్ వర్కర్కి సంబంధించి యాభై మూడు పోస్టులు ఖాళీ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై నాలుగు, ఎస్సీ వాళ్ళకి ఎనిమిది, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, టోటల్గా యాభై మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. బండారికి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. లేడీ హెల్త్ విజిటర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి నై తొంభై నాలుగు పోస్టులు ఖాళీ ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో అరవై ఐదు, ఎస్సీ వాళ్ళకి ఎనిమిది, ఎస్టీ వాళ్ళకి మూడు, ఓబీసీ వాళ్ళకి తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొమ్మిది, టోటల్గా తొంభై నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. మల్టీ టాస్కింగ్ నాన్ ఇండస్ట్రియల్ విభాగంలో పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా ఎనభై ఒకటి ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఏడు, ఎస్సీ వాళ్ళకు పదమూడు, ఎస్టీ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకి పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏడు, టోటల్గా ఎనభై ఒకటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Multi tasking staff non industrial విభాగంలో రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Multi tasking staff non industrial dhobi విభాగంలో నాలుగు పోస్టులు ఉన్నాయి. Multi tasking staff non industrial మాలీ విభాగంలో ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. Multi tasking staff non industrial బార్బర్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు.
డ్రాఫ్ట్ మ్యాన్ కన్స్ట్రక్షన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు అయితే నలభై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. నావెల్ ఏవియేషన్కి సంబంధించి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు, చార్జ్ మ్యాన్ వర్క్షాప్ సంబంధించి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు, చార్జ్ మ్యాన్ మెకానిక్ సంబంధించి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఇక మిగతా ఉద్యోగాలకైతే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటూ చేసుకోవాల్సి ఉంటుంది. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు అయితే మెట్రికులేషన్తో పాటు హాస్పిటలైజ్ నర్స్గా వర్క్ చేసినట్టు, అదేవిధంగా medical and surgical nursing and midwifery నుండి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. చార్జ్మ్యాన్ నావల్ ఏవియేషన్కి సంబంధించి విద్యార్హతలు ఈ విధంగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ప్రొవైడ్ చేస్తాను. టోటల్ ఇన్ఫర్మేషన్ చెప్పడం వలన చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి ఈ లింక్ కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీరు క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఈ నోటిఫికేషన్ చదువుకొని నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఎగ్జామినేషన్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. నైంటీ మినిట్స్ టైం ఇచ్చారు. జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు ముప్పై ఐదు శాతం మార్క్స్ రావాలి. ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై శాతం, ఆల్ అదర్ కేటగిరీస్కి అయితే ఇరవై ఐదు శాతం మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే విద్యార్హతలు కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా ఈ నెల ఐదవ తేదీ నుండి ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ notification Government of India, Ministry of Defence, Indian Navy, Indian Navy Civilian Entrance Test zero one two thousand twenty five గాను ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా నావల్ సివిలియన్ స్టాఫ్ స్టాఫ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.